ఇటీవల కాలంలో ఎన్డీఏ త్రీ పాయింట్ జీరో ఏర్పడిన తర్వాత మరోవైపు వైష్ణవదేవి యాత్ర కూడా ప్రారంభమైన వేళ జమ్మూ ప్రాంతంలో వరుసగా terrorist ల దాడులు జరుగుతూ ఉన్నాయి. ముందుగా ఒక యాత్రికుల బస్సుపై కాల్పులు జరపడంతో మొదలైన ఈ సంఘటనలు నిన్న మొన్న సైన్యానికి సంబంధించిన కాన్వాయ్పై కాల్పులకు తెగబడి ఐదు మంది సైనికుల ప్రాణాలు కోల్పోవడానికి కారణభూతమైంది. ఇలా గత కొన్ని రోజులుగా ఎన్డీఏ త్రీ పాయింట్ జీరో ఏర్పడిన తర్వాత జమ్మూ ప్రాంతంలో వరుసగా తీవ్రవాదులు దాడులు ఎక్కువ అవుతూ వస్తున్నాయి. వీటిని అరికట్టడానికి భద్రతా బలగాలు ఎంతగా కృషి చేస్తున్నా తీవ్రవాదులు తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడడానికి ముందు ఒకానొక సందర్భంలో పూర్తిగా నిలిచిపోయిన ఈ దాడులు మరలా ఎందుకు మొదలయ్యాయి? మొదలుపెట్టే ధైర్యం తీవ్రవాదులకు ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా మనం మొత్తం వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తే నేడు తీవ్రవాదులకు వస్తున్న ధైర్యం ప్రధానంగా మన దేశంలోని రాజకీయ పక్షాలు తీసుకునే వైఖరే కారణమని చెప్పవచ్చు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై పెట్టిన తర్వాత ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత ఆ పార్లమెంటు ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్లో ఎంతో కాలంగా పరిపాలిస్తున్న రెండు కుటుంబాలకు చెందిన వ్యక్తులు ఓడిపోయిన తర్వాత ఈ సంఘటనలు ప్రారంభమయ్యాయి. అది కూడా మోడీ త్రీ పాయింట్ జీరో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత వరుస సంఘటనలు జరగడం మొదలైంది. మోడీ పూర్తి స్థాయి మెజారిటీ, అంటే భారతీయ జనతా పార్టీ తనంతట తాను పూర్తి మెజారిటీ సాధించలేని సమయంలో ఇది ఎన్డీఏ కూటమిగా ప్రభుత్వాన్ని ఏర్పరిచిన వేళ నరేంద్ర మోడీ ప్రభుత్వం బలహీన పడిపోయిందన్న భ్రమతో తాము ఏమి చేసినా కాంగ్రెసు నాయకత్వంలోని ఇండియా కూటమి మద్దతుగా నిలుస్తోందన్న ధైర్యంతో నేడు terrorist లు చెలిగి చెలరేగిపోతున్నారనే చెప్పవచ్చు. అయినప్పటికీ భద్రతా బలగాలు ఇప్పటికే ఎన్నో ఎన్కౌంటర్లలో విజయవంతంగా టెర్రరిస్టులను న్యూట్రలైజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా వరుస సంఘటనలు ఈరోజు దేశాన్ని కలవరపడుతున్నాయి. ఈ విషయంలో భారతదేశంలోని ప్రతిపక్షాల వ్యవహార శైలే ప్రశ్నార్థకంగా ఉంది. దేశ అంతర్గత బాహ్య రక్షణకు సంబంధించిన అంశాలలో కూడా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి రాజకీయాలు చేస్తుండడం మినహా నిజంగా ఈ terrorist దాడులను ఖండిస్తున్న పాపాన పోవడం లేదు. ఇలా మోడీ ప్రభుత్వం బలహీన పడిందనే భ్రమతో, ప్రతిపక్షాలు తమకు అండగా నిలుస్తాయన్న ధైర్యంతో వ్యాలీలో ప్రజలు తిరస్కరించిన రెండు రాజకీయ పార్టీలు తమ మనుగడ కోసం మద్దతిస్తాయన్న నమ్మకం, విశ్వాసంతో ఈరోజు టెర్రరిస్టులు మరోమారు తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇటీవల ఒక సైనిక కాన్వాయ్పై జరిగిన కాల్పుల సంఘటనల్లో ఐదు మంది మరణించిన సంఘటనకు సంబంధించి అక్కడి ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. ఈరోజు అక్కడ ప్రజలు నిరసన ప్రదర్శనలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. సో స్థానికంగా ఉన్న ప్రజలు గత కొంతకాలంగా ప్రభుత్వం చేపడుతున్న చర్యలకు తమ మద్దతు తెలియజేస్తున్నారు. అంతర్గతంగా లోలోపల తీవ్రవాదులకు మద్దతిస్తున్న రెండు కుటుంబాలకు చెందిన నాయకులను మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించి వేశారు. అంటే ప్రజలు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల పట్ల సంతోషంగాను వారికి మద్దతు తెలుపుతున్న వేళ, అదే సమయంలో ఇండియా కూటమిలోని ప్రతిపక్షాలు మాత్రం ప్రభుత్వంపై విమర్శలు చేయడం, తీవ్రవాదానికి మద్దతు పలికేలా ప్రకటనలు గుప్పించడం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా భారతదేశంలోని ప్రతిపక్షాలు తీవ్రవాదాన్ని తీవ్రవాదంగానే చూడాలి, వాటిని కూడా ఒక రాజకీయ టూల్గా లేదా ఒక రాజకీయ కేళికి ఒక వస్తువుగా వినియోగించకుండా భారతీయ భద్రతా బలగాలకు నైతిక స్థైర్యాన్ని ఇచ్చేలా మాట్లాడగలగాలి. రాజకీయాలు ఒకవైపు, అంతర్గత భద్రత మరొక వైపు, తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఆ తీవ్రవాదాన్ని వ్యతిరేకించడం ఇంకొక ఎత్తు. ఈ దిశగా ఇప్పటికైనా భారతదేశంలోని ప్రతిపక్షాలు పనిచేయాలి.
అలానే మోడీ ప్రభుత్వం బలహీనపడిందనో, మెజారిటీకి దూరంగా ఉందనో భ్రమతో terrorist లు ఇటువంటి చర్యలకు పాల్పడుతూ పాకిస్తాన్ వారికి మద్దతిస్తే మాత్రం గతంలో ఏం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి సంఘటనలు మరీ ఎక్కువైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం గతంలో లోపలికి వెళ్ళి దాడి చేసి వచ్చింది. ఆ దాడి మరోమారు చేయడానికి ఏమాత్రం వెనకాడదనే విషయాన్ని కూడా అటు పాకిస్తాన్ ఇటు తీవ్రవాద ముఠాలు గట్టిగా గుర్తుంచుకోవాలి.